Audio Jungle.
జల వనరుల పరిరక్షణకు కృషి చేద్దాం. సమస్త జీవరాశిని కాపాడుకోవలసిన బాధ్యత మానవాళిదే. మట్టితో చేసిన గణపతి ప్రతిమను పూజించుదాం. ఏకో వైజాగ్ ను విజయవంతం చేద్దాం. జేవి రత్నం, వ్యవస్థాపక కార్యదర్శి, green climate team N G O.
Morning, my name is Adya from class six of Little Angel School. I have participated in eco-friendly Ganesha idol making. Uh, it's nice to make uh, things out of uh, eco-friendly materials. I enjoyed it a lot and uh,
నా పేరు లాస్య. ఇప్పుడు నేను మేకింగ్ గణేష్ ఐడల్ లో ఆ, పాల్గొన్నాను. మా స్కూల్ ఇది కండక్ట్ చేస్తుంది. చాలా మంది బయట కొనుక్కుంటున్నారు, కానీ ఇలా చేయడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. మన ప్రకృతికి కూడా చాలా మంచిది మంచిది. సో నేను ఇది చెయ్యమని మీకు అందరికీ చెప్పదలుచుకున్నాను. అండ్ మా స్కూల్ ఇది చే- చేస్తున్నందుకు మేము చాలా గర్వపడుతున్నాము. అండ్ మాకు ఒక ఆపర్చునిటీ వచ్చింది. సో మేము అది ప్రయోగ ఆ, మేము అది ఉపయోగించుకుంటున్నాము. ధన్యవాదాలు.
నేను లిటిల్ ఏంజల్ స్కూల్ నుంచి ఆరో తరగతి చదువుతున్నాను. ఈ రోజు మా స్కూల్ మట్టి వినాయకుడు అనే ఈకో ఫ్రెండ్లీ మట్టి వినాయకుడు అనే కాంపిటీషన్ కండక్ట్ చేసింది. దీనివల్ల ఉపయోగాలు ఏంటంటే బయట ప్లాస్టిక్ అది ప్లాస్టిక్ కాకుండా, సారీ, వెయిట్ మెటల్స్ కాకుండా ఇంకా నుంచి ఈ ఈజీగా మనం ఆ, మట్టితోనో లేదంటే బియ్యం పిండితోనో చేసుకోవచ్చు.
నా పేరు వల్లభ. నేను లిటిల్ ఏంజల్ స్కూల్లో చదువుతున్నాను. మా స్కూల్ ఈ రోజు వే- ఆ, మట్టి అది తీసుకొచ్చి eco friendly Ganesha making competition పెట్టింది. దానివల్ల మాకు ఎంతో ప్రోత్సాహన అది కూడా మా ఆర్ట్ టీచర్ వాళ్ళు చేశారు. మేము గణేషులు కూడా తయారు చేసాం. దీనివల్ల ఉపయోగాలు ఏంటంటే ప్లాస్టిక్ తోని కానీ మెటల్స్ తో కానీ తయారు చేసిన గణేషులు ఎన్వైర్న్మెంట్ ని ఇంకా మన చుట్టూ ఉన్న పక్షులు, యానిమల్స్, జంతువులు ఇంకా మొక్కల్ని చాలా పాడు చేస్తున్నారు. కాబట్టి మనం మట్టితో తయారు చేసుకున్న గణేషులు మనకు ఎంతో సహాయపడతాయి. వాటిని నిమజ్జనం చేసేటప్పుడు కూడా మట్టి నీటిలో కలిసిపోయి నీటిని పాడు చేయదు. కాబట్టి మన అందరం కూడా మట్టితోనే తయారు చేసుకుని ఈ గణేష్ చవితిని ఎకో ఫ్రెండ్లీగా గడుపుదాం. Thank you.
నేను లిటిల్ ఏంజల్స్ అనే పాఠశాలలో చదువుకుంటున్నాను. లిటిల్ ఏంజల్స్ అనే పాఠశాల మన ఎంవిపి కాలనీ సెక్టర్ త్రీలో మూడో సెక్టర్లో ఉంది. నేను ఇక్కడ మన లిటిల్ ఏంజల్స్ పాఠశాలలో తొమ్మిదో తరగతి చదువుతున్నాను. ఈరోజు మనం దేని గురించి మాట్లాడబోతున్నామంటే మా మన లిటిల్ ఏంజల్స్ పాఠశాలలో ఆ, వినాయక్ మట్టి వినాయకుడిని తయారు చేస్తున్నాము. మట్టి వినాయకుడితో ఆ, బడ మట్- వినాయకుల కంట మట్టి వినాయకుడితో ఆ, మట్టి వినాయకుడిని చేస్తే చాలా మంచిది. మనం ఇంకా రంగులతో చేస్తే అది పొల్యూషన్ అలా అవుతుంది. దాని బదులు మట్టితో మన పాత సాంప్రదాయం ప్రత ఆ, పాత సాంప్రదాయంలా మనం మట్టి వినాయకుడిని చేస్తే మంచిది. ధన్యవాదములు.